భార్యపై అనుమానంతో భర్త తన భార్యను అతి కిరాతకంగా హతమార్చి ఊరికి దూరంగా పడవేసిన ఘటన విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం ఒడ్డు మరుపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. కూలి పని చేసుకుంటున్న కనకారావుకి అదే గ్రామానికి చెందిన కళ్యాణికి నాలుగేళ్ల క్రితం పెద్దల సమక్షంలో వివాహం జరిగింది. వీరికి మూడేళ్ల కొడుకు ఉండగా వివాహం జరిగి ఏడాది నుంచి వీరి మధ్య మనస్పర్ధలు చోటు చేసుకున్నాయి. భార్యపై అనుమానం పెంచుకున్న కనకారావు నిత్యం వేధిస్తుండేవాడని, ఈ నేపథ్యంలో తన కుమార్తె పిల్లాడిని తీసుకుని తమ వద్దకే వచ్చేసిందని మృతురాలి తల్లిదండ్రులు చెబుతున్నారు. ఇదిలా ఉండగా అల్లుడు కనకారావు ఆదివారం నాడు ఇంటికి వచ్చి తన భార్యను తనతో పంపమని కోరడంతో తన భర్తతో పాటు వెళ్లిన తన కుమార్తె సోమవారం ఊరికి దూరంగా శవమై కనిపించిందని మృతురాలు తల్లిదండ్రులు చెబుతూ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. నిందితుడు కనకారావు ఉద్దేశపూర్వకంగానే తన భార్యను అతి క్రూరంగా హత్య చేసి ఊరికి దూరంగా పడేసినట్లు తెలుస్తోంది. ఫిర్యాదు అందుకున్న పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం విజయనగరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి కేసు దర్యాప్తు చేపట్టారు.
డ్యూటీకి వెళ్తానంటే ఇక్కడ లక్ష్మీపాలెం కాడ అంకలమ్మ ఉంది, బాబు ఇద్దరం కలిసి వెళ్ళిపోతాం అన్నది. అయితే నా మా పాప ఏంటన్నదంటే, నాన్న ఇటు ఎలాగైనా వచ్చి గొడవ పెడతాడు అని రోడ్డు కాడ ఉండి అంతే. నేను వెళ్ళి రోడ్డు కాడ ఏంటి ఇంకా మా పాప ఇంకా రాలేదని చెప్తేమో అక్కడ వచ్చాడు. ఆ అమ్మకి అడిగినాను, అడిగితే లేదు మీ ఎల్లుడు తీసుకుని వెళ్ళిపోండి అన్నాడు. అంతేమో వెనకాల వచ్చినాను, వెనకాల వచ్చేసేమో మళ్ళీ ఇంటికి వచ్చి చూస్తే మా ఆవిడకి అడిగితే ఎక్కడ వచ్చింది, నువ్వే తీసుకెళ్ళా కదా అంతేమో. అప్పుడేమో లేదు ఇలా రోడ్డు అంటే పారిపోయింది, ఎక్కేసి ఇలా గింత సైకిల్ మీద ఎక్కి పారిపోయింది అన్నది. ఎక్కి ఎప్పుడు పారిపోయింది అండమ్మా మా ఆవిడకి వచ్చి చెప్పినా ఇలా పారిపోయింది అట అంతేమా. నిన్న సా ఏడు గంటల వరకు నింపినాం ఊర్లో, పలానా ఊర్లకి వెళ్తుందేమో కానీ ఆ ఊర్లో అంటే వెళ్ళాం. పొద్దున్న లేచి వెళ్ళాను, లక్ష రూపాయలు అంతా నింపాను. రాత్రి భోజనం లేదు, నిన్న మధ్యాహ్నం లేదు. అలాగే కూతురు ఇప్పుడు వచ్చి కనిపించలేదు అనుకోండి, ఇప్పుడు కనబడ్డది.
వాళ్ళకి అవుతే అప్పుడేమో అమ్మ మరి ఇలాగ అంటున్నారు అనేసి అంటే ఇంటికి వచ్చేయమ్మ, ఏ కూలో నాలో చేసి బతుకుదాము, ఎందుకు వాళ్ళతోటి అనేసి అన్నాను. మా కాగితాల మీద సంతకాలు పెట్టేయండి, రేపు మాకు అడ్డుతారు చేస్తారు అనేసి ఆ బాబు వచ్చి వచ్చి పడవడు. ఒక వారం అయింది ఉన్నది. వాళ్ళ అమ్మాలు అన్నారు, ఎప్పుడు అలుగు తీరుతే అదే వస్తుంది కదా ఇట్రా, దాని వెనకాల ఎందుకు అలా తిరుగుతావు అనేసి వాళ్ళ అమ్మాలు అన్నారు. మళ్ళీ తర్వాత మా తమ్ముడు చెప్పాడు, మా అమ్మ చెప్పింది, నేను మారిపోనాను, కూలి చేసినా నాలుగు చేసినా తల్లి ముగ్గురు ఇంటికాడ శుభ్రం బతుకుతాము, ఇంక ఇలాంటి పనులు చెయ్యను, మాట ఇస్తున్నాను, ఈసారికి నమ్మండి అనేసి. ఆ నమ్మకాలు వద్దురా బాబు, నేను పిల్లని పంపించను అనేసి అంటే పంపించు, లేకపోతే నాకు మళ్ళీ పెళ్లి చేస్తావా చెయ్యు అనేసి అన్నాడు.
ఆ పిల్లని తీసుకొని ఎల్లారేసయ్య గారి దగ్గరికి.
అయితే నేను ఒకసారి మాట్లాడతాను.
మేమైతే రాలేదు. ఆ పిల్ల మొన్న నాలుగింటికాడ కొట్టేస్తే నేను తీసుకొని వెళ్ళిపోను. తీసుకొని వెళ్ళిపోయి మా ఊసి రాకో బాబు, ఏదో ఒకటి చేసి ఏదో ఒకలాగా తెగదింపు చేసేస్తాము, ఎందుకు దాంతో గొడవ పడతావు, అందాక తేలీదా కాగు అనేసి చెప్పినాను.
నేను నెంబర్ ఇస్తాను, అందుకే నీకు చేయమని మాట్లాడతాను.
చెప్పినా వినలేదు. అమ్మ రాజుగారు హోటల్ కాడ ఉన్నప్పుడు రాజుగారు వచ్చారు.
ఏది?
ఈ రాయమ్మ రేపటి కాంచి అనేసి అంతే రాజుగారు చెప్పేసరికి అమ్మ మరి ఇంటికాడ ఉండి ఏడు చేస్తానే, వెళ్తే నా పిల్లడికి నేను ఎలా పెంచుకుంటాను అనేసి అన్నది.
మనం అలా తేడా కావదు, ఎందుకంటే ఎవరు బాధ మనం ఇస్తే మనం వెళ్ళొద్దు, మనం కావాలంటే ఎవరినో వేసుకుని అది
అనేసి అంటే మరి అమ్మ అక్కడ కడితే అడ్డుతున్నట్టుగున్నాడు, ఎక్కడ ఏడు చేస్తాడని భయం పడే నేనున్నాను.
అలాగా వాళ్ళు వేయమన్నా తప్ప
నిన్న నా లాన్ చేత పంపిస్తే మా ఇద్దరు వాళ్ళ పెద్దమ్మ నేను కలిసి వెళ్తామని అక్కడ దిగిందట.
మనం అలాగ వెళ్ళామంటే ఏమైనా మాట్లాడు బయటకు
దిగితే వెంటనే వస్తావా లేదా, సైకిల్ ఎక్కుతావా లేదా అన్నాడట. తీసుకొచ్చి ఏదో చేసినాడు. తర్వాత మీ మీ అమ్మ వచ్చిందా అని మాకు అడిగినాడు. ఏటంటున్నాడు, సైకిల్ తోటి తీసుకొస్తుంటే గెంతేసి అదిగో ఆ సైటు ఎన్నిసార్లు ఎంత ఎంత అన్ని గాలించుకున్నాము నిన్న అయితే,
అదే రాయ
మరి ఏటా ఆ ఏటా చేసినా అంటే మరి మీరు ఏటా ఈగలు పీకుతారా, గడ్డి పీకుతామా?
మాకేటీ లేదు. పొద్దోయి వచ్చాడు, పొద్దోయి వచ్చినాడు.
ఆ?
ఏదిరా నాయన ఇంత తిరిగినా మీ పిల్ల ఎక్కడా కనబడట్లేదు, మా పిల్ల మాకు అప్పచెప్పుతావా లేదంటే ఏం పీక్కుంటారో పీక్కోండి అన్నాడు రాత్రి.
కాబట్టి అది.